ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. పరీక్షిత్ మహారాజుకే శుకమహర్షి ప్రబోధించుట. తస్మిన్ ప్రత్యగాత్మానం ధియో యోగా ప్రవృత్తయ భక్త్యా విరక్త్యా జ్ఞానేన వివిచ్యాత్మని చింతయేత్. భక్తి వైరాగ్యము చిత్తేకాగ్రతలచే కలుగు జ్ఞానము జ్ఞానము ద్వారా అంతరాత్మస్వరూపుడగు క్షేత్రజ్ఞుడు ఈ శరీరమందే కలడని ఎరింగి వారిని చింతన చేయుచూ ఉండవలెను. ఈ శరీరములో ఉండ ఈ క్షేత్రాన్ని నడిపే క్షేత్రజ్ఞుడు ఎవరైతే ఉన్నాడో జీవుడు ఈ శరీరమందే కలడని ఎరింగి వారిని నిరంతరము చింతన చేయవలెను. దేని ద్వారా? భక్తి వైరాగ్యము. ఇక్కడ ఏదైనా సరే మన లోక వ్యవహారంలో కూడా అది మనం ఏకాగ్రతతోటి భక్తితోటి కానీ ఈ లోక వ్యవహారంలో జరిగే పనులు కూడా మనం భక్తిని కానీ ఉంచకుండా చేసినట్లయితే అవి మనకు సరైన ఫలితాలు సత్ఫలితాలు అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా కలగనే కలగవు. ఏదైనా సరే మనకి ఒకే పనిని దాదాపు చాలామంది చేస్తూ ఉంటారు. అయితే ఒకే పని అయినప్పటికీ కూడా ఫలితాల కాడక వచ్చేటప్పటికి వేరువేరుగా వేరువేరుగా కనపడుతూ ఉంటాయి మనకి. మనం బాగా పరిశీలించి కానీ చూస్తే వేరు పని ఒకటే ఉంటుంది, ఒకే సమయాన్ని కేటాయించుతారు, కష్టపడి చేస్తున్నట్టే ఉంటారు. కానీ ఫలితాల కాడకొచ్చేదలకి వేరువేరుగా కనపడుతూ ఉంటాయి. దేన్ని కారణం, వీటికి కారణం ఏంటిది అని మనం విచారించినట్లయితే, వెతికినట్లయితే తప్పనిసరిగా దానికి కారణం ఏంటిదంటే ఆ పని అందలే శ్రద్ధాభక్తి ఎవరికైతే ఉన్నదో ఆ శ్రద్ధాభక్తి యొక్క నిష్ఠతోటే అతనికి యొక్క వచ్చే ఫలితం అనేది అందరికంటే ఉన్నతంగా ఉంటుంది. ఆ పని మీద ఎంతెంత శ్రద్ధతోటి ఎంతెంత భక్తితోటి ఆ పనిని కానీ చేయగలుగుతాడో మనుషుడు, ఆ దాని యొక్క ఫలితం అనేది అంతంత అనేది తనకు రావటం అనేది జరుగుద్ది. ఎంతంత శ్రద్ధ పెడితే అంతంత ఫలితం అనేది రావటం అనేది జరుగుద్ది. దీనికే చిన్న ఉదాహరణ, మనకి గతంలో పూర్వీకులు ఉదయం మొదలుకొని సాయంత్రం మట్టుకి పనిచేసి కృషి పని పనిచేసి తర్వాత అక్కడ జల్లెడు బట్టి జల్లించుకుంటే వాళ్ళు ఎంతెంత పని చేశారో అంతంత డబ్బులు అనేది ఆ జల్లిట్లో దొరికేయి అని మనకు చెప్తూ ఉంటారు పెద్దలు. ఏంటిది దానికి యొక్క దాని సారాంశము అంటే, ఎవరు ఎంతెంత పని చేస్తారో, ఎంత కృషి అయితే చేస్తారో ఆ కృషి కూడా ఎటువంటి కల్మషము అంటూ లేకుండా తను ఒక బాధ్యతగా తన పనిని తన కర్తవ్యాన్ని చేసి ఆ తీరుగా నిష్కల్మషంగా చేసిన వారికి ఎక్కువగా డబ్బులు దొరకటం, ఆ ఎందులే ఎవరు చూస్తున్నారులే నేను చేసే పని, వీళ్ళు చూస్తున్నారంట్లే ఎవరన్నా చూస్తున్నారంట్లే అని కడుపులో ఒక ఉద్దేశాన్ని పెట్టుకొని చేసే పనికి దానికి సంబంధించిన ఫలితం అనేది డబ్బులు తక్కువగా రావటం. ఈ విధంగా ఎవరు ఎంతెంత మనస్సు పెట్టి పనిచేసి ఆ విధంగా సాయంత్రం అనేది జల్లెడి కానీ పడితే ఆ జల్లిట్లో వాళ్ళకి అంతంత డబ్బులు దొరికేయి, అంతంత డబ్బులు వచ్చేయి అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. అంటే దీని సారాంశము ఏంటిది అంటే, మనం చేసే పని యొక్క విధానాన్ని ఏ విధంగా మనం చెయ్యాలి అంటే, పనిలో ఎంత మనకి శక్తివంతమంటూ లేకుండా, శక్తి వంచనంటూ లేకుండా ఆ పనికి సంబంధించిన ధర్మము ఏదైతే ఉన్నదో ఆ ధర్మాన్ని ఎలాంటి కల్మషం లేకుండా కానీ మనం పనిచేసినట్లయితే అదే వాస్తవమైన పని ధర్మము అనిపించుకుంటుంది. లేకపోతే అది ఏ విధంగా ఉంటుంది అని అంటే, చూసేదానికి పని చేసినట్లు ఉంటుంది, దాన్ని నటన అంటాం. అట్లా నటన చేసి ఆ నటనతో కూడుకున్న పని ఏ విధంగా ఉంటుంది అంటే, కేవలం మనం ఒక ఆసాము దగ్గర, ఒక యజమాని దగ్గర పనిచేసి నటన చేసి నేను డబ్బులు సంపాదించుకున్నాను, ఈరోజు నా ఒళ్ళు అనేది ఏమీ వంచకుండా పనిచేసి నాకెంతో డబ్బులు వచ్చినాయి అనుకొని సంబరపడిపోతూ ఉంటాడు చాలామంది. కానీ అది ఆ యజమానికి దెబ్బ తగిలిందని అనుకుంటాం కానీ వాస్తవకంగా దెబ్బ తగిలేది కానీ ఆ దానివల్ల వచ్చే నష్టం కానీ, ఎవరైతే మనం పనిచేస్తూ ఉన్నామో అటువంటి ఒళ్ళు వంగకుండా పనిచేసే యొక్క మనుషులు ఎవరైతే ఉంటారో చివరికి వాళ్ళకే నష్టం వచ్చుద్ది కానీ యజమానికంటూ రానే రాదు.
ఎందుకు మరి అక్కడ పని చేయకపోతే యజమాని డబ్బులే కదా పోయేది. మరి యజమాని డబ్బులు పోతే యజమానికి కదా నష్టం రావాలి. యజమానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నష్టం రాదు. ఒకవేళ మనకి కనపడేటప్పుడు తాత్కాలికంగా తను పది రూపాయలు అయితే ఐదు రూపాయలు పనిచేసి పది రూపాయలు తన దగ్గర తను కానీ తీసుకున్నట్లయితే ఆ వార యజమానికి ఇంకొక రకంగా తన డబ్బులు ఉచితంగా ఇంకొకరికి పోయినప్పుడు ఇంకొక రూపాన తనకి రూపాయికి ఇంకొక రూపాయిగా తనకి యజమానికి అనేది రావటం అనేది జరుగుద్ది. కానీ ఇక్కడ ఒళ్ళు వంచకుండా పని పది రూపాయల పని అయితే ఐదు రూపాయల పని చేసి పది రూపాయలు తీసుకొచ్చుకున్నానని సంబరపడిపోయే మనుషుడు ఎవరైతే ఉంటాడో తనకి ఆ ఐదు రూపాయలు ఎక్స్ట్రా వచ్చినందువల్ల తనకి ఇంకొక రోజున పది రూపాయలు నష్టం అనేది తనకు జరగటం అనేది జరుగుద్దన్నమాట. ఇది దైవ సంబంధించిన ప్రక్రియ. దైవానికి సంబంధించిన విధానం, ధర్మం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మనం అనుకుంటాము ఎవరో చూడటం లేదు, మనం పని ఒళ్ళొంచినా ఒళ్ళొంచకపోయినా అందరితోటి వంగి లెగుతున్నట్టుండాము, పని చేసినట్టుండాము అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవి కూడా, ప్రతి ఒక్క చర్య కూడా ఈ భూ ప్రపంచం మీద, ఈ విశ్వంలో జరిగే ప్రతి ఒక్క పని వెనకాల కూడా ఉండేది భగవంతుడు ఎప్పుడూ సాక్షి మాత్రంగా ఈ పనిని మొత్తాన్ని వీక్షించుతూనే ఉంటాడు. అందువల్లే మన వాళ్ళు అంటారు, ఒరేయ్ ఎవరు చూడటం లేదనుకోబాకురా, చాటంత కన్నేసుకొని మూడో కన్నేసుకొని చాటంత కన్నేసుకొని చూస్తున్నాడు రా భగవంతుడు. ఎవరు చూసినా చూడకపోయినా చాటంత కన్నులు పెట్టుకొని భగవంతుడు చూస్తూ ఉంటాడురా అని ఒక సామెత అన్నమాట. అట్లానే ఇక్కడ ఆ విధంగా మనకి పని మీద శ్రద్ధ భక్తి అనేది ఎందుకు అవసరం అంటే ఆ శ్రద్ధ వల్ల భక్తి వల్ల ఆ దానివల్ల వచ్చే లాభం అనేది మనకే వచ్చుద్ది. ఎవరివైతే మనం భక్తితోటి శ్రద్ధతోటి భౌతికంగా అయినా చెయ్యగలుగుతామో దానికి సంబంధించిన ఫలితాలు కూడా ఆ తీరుగానే ఉన్నతంగానే ఉంటాయి అన్నమాట. అట్లాగే ఇక్కడ ఈ భక్తి అనేది మన భగవంతుని భగవంతుణ్ణి తెలుసుకునే దానికి సంబంధించింది. మొట్టమొదట భక్తి అనేది మనకు అవసరం. ఎందుకు అంటే మన మనస్సు దేని గురించి అయితే నిరంతరము ఏకాగ్రతతోటి చింతన చేస్తూ ఉంటుందో చివరికి ఆ మనసు తద్రూపకం చెందిపోతూ ఉంటుందన్నమాట. తద్రూపకంగానే మారిపోతూ ఉంటుంది. అందువల్ల ఈ భక్తి అనేది ఏంటిది? నిరంతరము భగవంతుడు ఎక్కడున్నాడు, ఏమై ఉండాడు, ఏ విధంగా ఉండాడు, ఎట్లా తెలుసుకోవాలి, మరి ఈ శరీరంలోనే ఉండాడు అని చెబుతున్నారు కదా, శరీరంలో ఉంటే నాకు కనపడటం లేదు, మరి నేను ఆ భగవంతుణ్ణి శరీరంలో ఉండి కడిపి కదిలించి నడిపించి శరీరాన్ని మొత్తాన్ని కూడా ఆ నడిపించే యొక్క భగవంతుణ్ణి ఏ విధంగా నేను చూడాలి అని నిరంతరము తన మనస్సుని భగవంతుని వైపే దృష్టిని మరలించి తదేక నిష్ఠతోటి ఎవరైతే తపన చెందుతూ ఉంటారో అది వాస్తవమైన భక్తి. అయితే అటువంటి భక్తి. రెండవది ఏంటిదంటే వైరాగ్యము. ఇక్కడ వైరాగ్యము అంటే మనకు అనేక రకాలుగా అపోహలు అనేది మనకు తయారవుతాయి. వైరాగ్యము అంటే అన్నింటినీ సర్వస్వాన్ని వదిలివేయటము అంటారు. మనకు లోకవాడుక సర్వస్వాన్ని అన్నీదంటూ ఏమీ లేకుండా అన్నింటినీ వదిలివేయటమే, నీ కుటుంబ, భార్య, బిడ్డలు, ఇల్లు, వాకిలి, సంపదలు అన్నీ కూడా వదిలిపడేయటమేను ఇక్కడ వైరాగ్యమేను. ఆ తీరుగా వదలకపోతే భగవంతుడంటే నీకు కనపడడు, అందువల్ల వదిలేసిన వాళ్ళకే కనపడతాడు అని కొంత లోకవాడుక ఉంది. వాస్తవకంగా వదిలివేయాల్సిందే. ఏంటిది వదిలివేయాలి, దేన్ని వదలాలి అంటే ఏదైతే భగవంతుడు కంటే భిన్నంగా, భగవంతుడి కంటే వేరుగా ఉండదేదైతే ఉన్నదో ఆ వేరుగా కనపడేది కానీ, ఆ వేరుగా చూసేది కానీ, ఆ వేరుగా వినేది కానీ అవన్నీ కూడా మన ఇంద్రియాలతోటి మనం అన్నీ వేరుగా కనపడుతూ ఉంటాయి, వేరుగా చూస్తూ ఉంటాం, వేరుగా వింటూ ఉంటాం, వేరుగా ఆలోచన చేస్తూ ఉంటాం. వీటిని తప్పనిసరిగా వదిలివేయవలసిందేను. ఏది వదలాలి? వేరుగా ఉండదు అన్న భావన మట్టికి వదలాలి. అదే ఇక్కడ మనకు వైరాగ్యము. వైరాగ్యము అంటే మరి వేరుగా ఉండాటిని వదలటం అంటే మరి దేన్ని పట్టుకోవాలి? సమస్తం మొత్తం కూడా భగవంతుడు తప్ప రెండవది లేదు అన్నదాన్ని పట్టుకోవాలా. దీన్ని మీద ఇది వేరుగా ఉండదన్న దాని మీద వైరాగ్యము, సమస్తం ఉండదు భగవంతుడే అన్న దాని మీద భక్తి. ఇటువంటి భక్తి, ఇటువంటి వైరాగ్యము, ఈ రెండింటిని కానీ ఎవరైతే అవలంబించగలుగుతారో వాళ్ళకే ఈ చిత్తములో ఏకాగ్రత అనేది తప్పనిసరిగా కలుగుద్దనమాట. చిత్తములో ఏకాగ్రత అంటే మనస్సులో అనేక రకాల చింతనలు ఏదైతే ఉండయో ఆ చింతనలు మొత్తం తొలగి ఏకస్వరూపమేను ఉండదు, జ్ఞానస్వరూపమేను, ఆ జ్ఞానము ఒకటిగానే ఉన్నది అన్న సంపూర్తి అనుభవము అనేది తనకు తయారవుద్ది. దేనివల్ల? ఇటు భక్తి భగవంతుని మీద, ఇటు లేని దాని మీద వైరాగ్యము, ఈ రెండింటి ద్వారా ఏకాగ్రత అనేది మనకు తయారవుద్ది. ఆ ఏకాగ్రతతోటి కలిగేది ఏంటిది అంటే జ్ఞానస్వరూపము ఎట్టిది ఈ శరీరములో అని ఆ జ్ఞానం అనేది కలుగుద్ది అనమాట. అప్పుడు ఆ జ్ఞానం ద్వారా మనకు ప్రాప్తించేది ఏంటిది అంటే అంతరాత్మస్వరూపుడగు క్షేత్రజ్ఞుడు ఈ శరీరములోనే అంతరాత్మస్వరూపాన ఉండి ఈ శరీరాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నాడు అన్న విషయం, తత్వం అనేది అప్పుడు మనకు బోధపడుద్ది. అందాక మనకు బోధపడదు. అందాక మనకు ఏది బోధపడుద్దంటే ఈ ప్రపంచములో జరిగే అనేకత్వం కానీ, ఈ ప్రపంచములో జరిగే అనేక చిత్ర విచిత్రాలు కానీ, ఈ ప్రపంచములోనే అనేక రకరకాలుగా ఒకదానికంటే ఒకటి వేరుగా, ఒకదానికంటే ఒకటి మార్పులు చేర్పులుగా కొత్తదనంగా కనిపించే చిత్ర విచిత్రాలే మనకు కనపడుతుంటాయి. కానీ వీటన్నింటికీ వా ఆధారమైన స్వరూపము జ్ఞానము. ఆ జ్ఞాన స్వరూపము ఆత్మరూపాన ఈ శరీరములోనే క్షేత్రజ్ఞుడు రూపాన ఈ శరీరంలోనే ఉండాడు అన్న విషయం అనేది మనకి బోధపడాలి అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క మనుజుడు ఈ భక్తి వైరాగ్యం అనేది తప్పనిసరిగా అవసరము. వీటి ద్వారా కలిగేది ఏకాగ్రత. ఈ ఏకాగ్రతతోటే మనకి వాస్తవమైన జ్ఞానము, భగవంతుణ్ణి చేరుకునే మార్గం జ్ఞానం అనేది మనకు తయారవుద్ది. ఆ జ్ఞానం ద్వారా అంతరాత్మ స్వరూపుడగు క్షేత్రజ్ఞుడు, ఆ అంతరాత్మ స్వరూపుడగు క్షేత్రజ్ఞుడు ఈ శరీరమందే కలడని అప్పుడు మనం గుర్తెరగగలుగుతాం. ఈ శరీరమందే కలగడని అప్పుడే మనం గుర్తెరిగినప్పుడు ఇక నిరంతరము ఆ శరీరములో ఉండ ఆత్మస్వరూపుడైన భగవంతుణ్ణి మనం చింతన కానీ నిరంతరము చేయగలిగినట్లయితే తప్పనిసరిగా ఒక రోజుకి మనకు మోక్షం అనేది ప్రాప్తించుద్ది రాజా అని ఈ విధంగా మనకి పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి ఈ విధంగా ప్రబోధం అనేది చేస్తూ ఉన్నాడనమాట. అయితే ఇక మరి మనకు అవసరం లేదా? ఏనాడో మరి ఆనాడు జరిగిపోయిన ఏ పరీక్షిత్ మహారాజుకి ఏ అర్జునుడు మనవడైతే ఉన్నాడో పరీక్షిత్ మహారాజు, ఆ అర్జునుడు మనవడికి ఆ శుకమహర్షి ఇక ఈ ప్రబోధం వాళ్ళకైనా మనకు అవసరం లేదా అంటే ప్రతి ఒక్క మానవుడికి, ప్రతి ఒక్క మనుజుడికి కూడా ఇది అవసరమే.
అది ఆ రోజుది కాదు, ఇది ఈ రోజుది కాదు, రాబోయే రోజుది కాదు. ఏ రోజైనా శరీరం ధరించిన ప్రతి ఒక్క మనుషుడికి తప్పనిసరిగా ఈ విచారణ అనేది, ఈ ఆత్మతత్వం అనేది, ఈ ఆత్మ ప్రబోధం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరమేను. ఎందుకు అవసరమంటే ఈ ఆత్మస్వరూపమే మన వాస్తవమైన సత్యస్వరూపం కాబట్టి, ఆ స్వరూపమే ఎప్పుడూ మార్పులు చేర్పులు చెందంది కాబట్టి, అటువంటి మార్పు చెందని యొక్క స్వరూపమే తాను కాబట్టి, ఆ తానైన స్వరూపము నుంచి తను ఈ సృష్టింపబడ్డాను అని, ఈ పోషింపబడుతూ ఉన్నాను అని, ఈ మరణించుతూ ఉన్నాను అని ఈ జంఝాటములో పడి నానవైన అవస్థలు పడుతూ ఉన్నాడు కాబట్టి ఈ జంఝాటాన్ని మొత్తాన్ని కూడా వదిలించుకోవాలి అంటే తప్పనిసరిగా తన స్వరూపమైన ఆత్మస్వరూపము తనకు తప్పనిసరిగా అవసరం. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇది అవసరమైనదే. మనం కాలం అనేది ఎంతో సునాయాసంగా కాలం గడిపేస్తూ ఉంటాం. వాస్తవకంగా మన డబ్బు మీదగా, డబ్బు కంటే కూడా, మన సంపదల సిరి సంపదల కంటే కూడా, అన్నింటికంటే కూడా విలువైనది కాలం. ఎందుకంటే ఆ కాలాన్ని మన సంపదలు పోతే తిరిగి తెచ్చుకోవచ్చు కానీ, మళ్ళీ సంపాదించుకోవచ్చు కానీ, కాలాన్ని ఒక్క క్షణాన్ని పోయినా సరే మళ్ళీ తిరిగి తీసుకురాలేము. అందువల్ల ఏది జరిగినా సరే కాలంలో జరగాల్సిందే. మనం సంపాదించుకోవాలన్నా, ఈ లోకంలో జీవనగమనం జరగాలన్నా, వీటిల్లో ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతలు సాధించాలన్నా ఇవన్నీ కూడా కాలం అనేది తప్పనిసరిగా జరగాల్సిందే. అందువల్ల దీనికి కాలం కావాల్సిందే. అందువల్ల ఈ కాలాన్ని ఈ జీవితానికే సంబంధించింది ఉపయోగపెట్టుకోకుండా వాస్తవమైన పారమార్థ స్థానాన్ని చేరేదానికి, తన స్వరూపమైన ఆత్మస్వరూపాన్ని చెందేదానికి, ఆత్మ దర్శనం పొందేదానికి సంబంధించి కాలం ఎవరైతే ఉపయోగపెట్టుకుంటూ ఉన్నారో వాళ్లే ధన్యజీవి అని మనకి ఇక్కడ తేటతెల్లంగా చెప్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క మనుషుడు, ప్రతి ఒక్క మానవుడు కూడా భగవంతుని యొక్క తత్వం అంటే తనకంటే వేరుగా ఉన్నాడు భగవంతుడు అని చూసి వెతికి పూజలు పునస్కారాలు చేసే కన్నా చేసిన యొక్క ఫలితము పుణ్యం ఏదైతే ఉన్నదో అది తనలోనే, తన హృదయములోనే ఉండి దేదీప్యమానంగా తన స్వరూపమే అయ్యుండాడు అన్న తత్వం తన దగ్గరకు వచ్చి తనమే భగవంతుని స్వరూపంగా మారి భగవంతుని శరీరం ఉండంగానే భగవంతుని యొక్క దర్శనాన్ని పొంది వాస్తవమైన ఈ జనన మరణంలో నుంచి తప్పించుకోవటమే మానవుడి యొక్క కర్తవ్యము, బాధ్యత అని మనకిక్కడ తేటతెల్లంగా ఈ భాగవతం అనేది తెలియపరుచుతూ ఉన్నది. ఓం తత్సత్.